ఈ వారంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రష్యాని దర్శించారు. రష్యా ప్రెసిడెంట్ పుతిన్ని కలవటం ఒక సంచలనాత్మకమైన విషయమైంది. ఒకేసారి చాలా దేశాలు చాలా భగ్గుమన్నాయి. వీటిలో మెయిన్ జెలెన్స్కీ అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ గారు ఒకేసారి ఆయన మండిపడ్డాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ గారు ఏమన్నారంటే, యుద్ధం జరిగేటువంటి ఈ ముమ్మరమైన టైంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇప్పుడొచ్చి పుతిన్ కలవటం ఏంటి, రష్యా రావటం ఏంటి, భయంకరంగా ఇంటర్నేషనల్ కోర్టు కూడా ఈ పుతిన్ని నరరూప రాక్షసుడుగా చాలా మంది అభివర్ణించారు, చాలా దేశాలు బ్యాన్ చేసినాయి, ఇంటర్నేషనల్ కోర్టు ఆయన మీద కేసు కూడా వేసింది. ఇట్లాంటి టైంలో నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి వచ్చి రష్యాలో వచ్చి పుతిన్ కలవటం, వాళ్ళందరూ కౌగులించుకోవటం, ఆ Russia top medal, highly Russia honourable medal ఆ మోదీ గారికి ఇవ్వటం, ఇవన్నీ ఏంటని చెప్పేసి అన్ని దేశాలు కూడాను రష్యా చాలా ఘోరమైనటువంటి దేశం అని అభివర్ణిస్తున్న ఈ సమయంలో వచ్చి కలవటం ఏంటి అని ఆయన ఇది చాలా డెడ్ రాంగ్ అని చెప్పేసి చాలా విమర్శించాడు. అయితే మొదటి నుంచి కూడా మన భారతదేశం రష్యాకి చాలా మిత్రదేశం. రష్యాతో ఎప్పుడూ స్నేహ సంబంధాలు ఉంటాయి. ఈ ప్రధానమంత్రి కాదు, గతంలో ప్రధానమంత్రులు కూడా చాలా మంది రష్యాని దర్శించడం చేశారు. ఎప్పటి నుంచో రష్యా మనకు ఫ్రెండ్, రష్యా మనకు ఎప్పటి నుంచో ఫ్రెండు, మనము రష్యాకి ఫ్రెండ్ అవ్వటం it's a biblical, దేవుని ప్లాను. అది ఎట్లాగో ఇప్పుడు మీరు చూడబోతున్నారు. అయితే రేపు రష్యా ఇజ్రాయెల్ దేశం మీదకి యుద్ధానికి వెళ్ళబోతుంది. నెంబర్ వన్ హర్మగెద్దోను యుద్ధంలో పాల్గొంటుంది. అండ్ లాస్ట్ లో జరిగే గోగు మాగోగు యుద్ధంలో కూడా రష్యా ఇజ్రాయెల్ మీదకి విరుచుకుపడిద్ది. అంత మాత్రమే కాదు, హర్మెగెద్దోను యుద్ధంలో మెయిన్ రోల్ వహించేది రష్యానే. హర్మెగెద్దోను ఎవరితో? డైరెక్ట్గా యేసు ప్రభు వారితో యుద్ధం చేసేటువంటి ఫస్ట్ దేశము రష్యా, దాని కూటమి. సో ఖచ్చితంగా రేపు రష్యా వెనకాల మన ఇండియా ఉండబోతుంది. దానికి ఆనవాళ్ళు ఇప్పుడే కనపడుతున్నాయి మనకి. యుద్ధం జరుగుతున్న టైంలో నరేంద్ర మోడీ గారు రష్యా వెళ్ళటం, పుతిన్ గారు కలవటం, ఇవన్నీ కూడా ప్రపంచంలో ఒక సంచలనాత్మక విషయాలు. ఆయన దేవుని రాకడ ఎప్పుడు కూడా సందుల్లో గుందుల్లో ఉండదని ఎప్పుడు చెప్తూ ఉంటాను. దేవుని రాకడ ప్రపంచ వ్యాప్తం లెవెల్లో ఉంటది. రష్యా కానీ, అమెరికా కానీ, ఇండియా కానీ, ఇప్పుడు మన third toppest international developed country అయింది మన భారతదేశం. ప్రతి దేశం మీద కూడా దేవుని ప్లాన్ ఉంది. వీటితోనే అన్ని దేశాల యొక్క కలయిక యుద్ధంతోనే ప్రపంచ ఎండింగ్ టైం అండ్ క్రీస్తు రెండవ రాకడ. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో మనం అందరం గమనిస్తున్నాం కొన్ని మాసాల నుంచి. ప్రపంచ యుద్ధము నేను చెప్పాల్సి వస్తే ఆల్రెడీ ముట్టుకున్నట్టే. ఒక పక్క రష్యా అండ్ ఉక్రెయిన్ ఉక్రెయిన్ అంటే ఉక్రెయిన్తో ఒక్కదాంతో యుద్ధం చేస్తున్నట్టు లెక్క కాదు. అటు అమెరికా, యూకే అండ్ ముప్పై రెండు నాటో దేశాలు, యూరోప్ కంట్రీస్ అన్నిటితో యుద్ధం చేస్తున్నట్టు లెక్క. లేకపోతే మూడు సంవత్సరాలు దాటిపోయిందండి, ఇంతవరకు తేలలేదు యుద్ధం. అంత మాత్రమే కాదు, నార్త్ కొరియా కిమ్ జాన్ అనేటువంటి ఆయన అణుబాంబులు తయారు చేస్తున్నాడు. అతడు వెరీ డేంజరస్ మనిషి. అతడు ప్రపంచంలో ఎవరితో ఎక్కువ స్నేహం చేయడు, కానీ రష్యాతో అండ్ పుతిన్తో ఎక్కువ స్నేహం చేస్తాడు. Putin mind and Kim Jong mind, North Korea mind రెండు కూడా ఒకటే. ఎందుకంటే వీళ్ళు అణుబాంబులతోనే ప్రపంచాన్ని బెదిరిస్తున్నారు. నార్త్ కొరియా కూడా రష్యా పక్షంగానే. వాక్యానుసారంగా ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు అమెరికాతో పాటు ఇజ్రాయెల్ దేశం కూడా ఉక్రెయిన్కి సపోర్ట్ చేసింది. ఎప్పుడైతే ఇజ్రాయెల్ దేశం అమెరికాతో పాటు ఉక్రెయిన్కి సపోర్ట్ చేసిందో రష్యా మండిపడింది. అసలు ఇప్పుడు మండిపడటమే కాదు, అది వాక్యానుసారం. వాక్యానుసారంగా ఖచ్చితంగా రేపు రష్యా ఇజ్రాయెల్ దేశం మీదకి వెళ్ళబోతుంది. రేపు సంగతి పక్కన పెట్టండి, ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తున్నా. ఆల్రెడీ మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకున్నట్టే. ఒకవేళ ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల అలా సైలెంట్గా కొంతకాలం ఆగినా కూడా ఇది వంద రెట్లు పగ పెరిగి ఈసారి విరుచుకు పడతాయి. ఇప్పుడు చూడండి, రష్యా, ఉక్రెయిన్, నాటో దేశాలు అండ్ ఇటు సపోర్ట్గా Israel, London, U K and America ఉక్రెయిన్కి support చేస్తున్నాయి. భయంకరంగా పగలు పెరిగిపోయి ఏ క్షణంలో ఏమైనా చేస్తాం అని చెప్పేసి ఈ పుతిన్ రష్యా అధ్యక్షుడు అణుబాంబులు వదులుతాం, ఆల్రెడీ ఉక్రెయిన్ సరిహద్దుల్లో అణుబాంబులు తీసుకెళ్లి ల్యాండ్ చేశాం అంటున్నాడంటే ఏంటి? ఆ పక్క నార్త్ కొరియా అధ్యక్షుడు ఆ కిమ్ జాన్ అనేటువంటి వాడు కూడా అణుబాంబులే, వీళ్ళిద్దరు కలిశారు, అణుబాంబులతో ప్రపంచాన్ని బెదిరిస్తున్నారు. నెంబర్ వన్. ఇటుపక్క ఇరాన్. ఇరాన్ అంటే బైబిల్లో మాది పారసిక, అదే మెనే మెనే టేకెల్ అని చెప్పాం. మన ఇబ్రహీం రైసీ చనిపోయాడు హెలికాప్టర్ క్రాష్ లో, అది ఎస్తేరు గ్రంథం మొత్తం ఇరాన్లో జరిగింది. సో వాళ్ళు కూడా ఎప్పుడూ ఇజ్రాయెల్ దేశం మీద పగే. వాళ్లే కాదు, చాలా ఇస్లాం కంట్రీస్, ఇరాక్ దగ్గర నుంచి ఈజిప్ట్ దగ్గర నుంచి జోర్డాన్, టర్కీ ఇవన్నీ కూడా పగే కదా. ఇరాన్ మెయిన్. ఇరాన్లో అణుబాంబులు ఎక్కువ తయారు చేయడానికి కారకుడు పుతినే, రష్యానే. కాబట్టి ఎక్కువ ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు రష్యా పుతిన్. ఇరాన్కి మెయిన్ సప్లై చేస్తున్నాడు. ఇరాన్ అణుబాంబులు చేస్తూ రెచ్చగొట్టి రెచ్చిపోయి ఇజ్రాయెల్ దేశాన్ని నామరూపాలు లేకుండా చేస్తామని ఎనభై మూడో కీర్తనని ఆ హమాసు గుహల్లో రాసుకొని పెట్టుకుని భయంకరమైన దాడి చేసి మొన్న ట్రిపుల్ హెచ్ అవలంబిస్తుంది. ఇప్పుడు triple H, number one H Hamas, number two H Hezbollah, number three H Houthi. వీళ్ళని రెచ్చగొట్టి ఇజ్రాయెల్ దేశం మీదకి పురిగొలుపుతుంది. ఇజ్రాయెల్ దేశం తక్కువ దేశం కాదు, ఇప్పుడు వాటిని దుమ్ము రేపేస్తుంది. ఒక పక్కన గాజా అవుట్, గాజాలో ఉగ్రవాదులు వచ్చి రాఫాలోకి వస్తే రాఫా అవుట్. ఎవరు అడ్డొచ్చినా, ఒకవేళ అమెరికా మాకు సపోర్ట్ చేయకపోయినా కూడా మేము వదలము అంటున్నాడు. ఈ బెంజమిన్ నెతన్యాహు రావటం దేవుని చిత్తం. రేపు నవంబర్లో అమెరికాకి ఎలక్షన్ జరగబోతుంది. ఆల్రెడీ శాంపిల్ ఎలక్షన్ అమెరికాలో జరిగింది. యాభై రాష్ట్రాల్లో కూడా ట్రంపే వచ్చాడు. నవంబర్లో ట్రంప్ రావచ్చు. ట్రంప్ అండ్ బెంజమిన్ నెతన్యాహు కలిస్తే రేపేం జరగబోతుందో మనం చూస్తాం. ప్రజెంట్ సంగతి చెప్తున్నాను ఇప్పుడు. ప్రజెంట్ ఆల్రెడీ యుద్ధం ఓ పక్కన ముమ్మరంగా ముట్టుకుంది. ఇటు రష్యా, ఉక్రెయిన్, నాటో దేశాలు, అమెరికా అండ్ యూకే, ఇటు ఇజ్రాయెల్ అండ్ ఇరాన్, కొన్ని ఇస్లాం కంట్రీస్ ఇటు పక్కన, అండ్ అన్ని ఉగ్రవాద దేశాలు ఇప్పుడు ముమ్మరంగా ఫైట్ చేసుకుంటున్నాయి. గతంలో చాలా మంది ప్రపంచ మేధావులు దీని గురించి ప్రిడిక్షన్ కూడా చెప్పారు. నోస్ట్రడామస్ ఒకళ్ళు, వంగా బాబా ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకుంటుందని చెప్పారు. ఇదేనేమో ముట్టుకోవటం అంటే వాళ్ళనేమి మనం నమ్మట్లా, వాళ్ళది పెద్ద గొప్పోళ్ళు దేవుళ్ళు అని మనం నమ్మట్లా. వాళ్ళు గతంలో ప్రిడిక్షన్ చెప్పారు, ఏమో తెలియదు. ఆల్రెడీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇదే ముట్టుకుంది. ఇది ముట్టుకొని పెద్దదవుతుందే కానీ చిన్నదవట్లా. దీని గురించి Elon Musk space director and Trump పెద్ద పెద్ద వాళ్ళు కూడా మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది అంటున్నారు వాళ్ళు. అయితే మన భారతదేశం bible గ్రంథంలో రెండు సార్లు ఉంది. ఆ రెండు కూడా ఎస్తేరు గ్రంథంలోనే ఉంది. హిందూ దేశం అని ఉంది. మన దేశము ఖచ్చితంగా రష్యా పక్షంగానే వచ్చిద్ది. రష్యా ఖచ్చితంగా గోగు మాగోగు యుద్ధం చేసిద్ది. రష్యా ఖచ్చితంగా సంఘం పైకెత్తబడిన తర్వాత ఏడేండ్ల శ్రమలు అయిపోయి మధ్యాకాశంలో ఏడేండ్లు విందైన తర్వాత యేసు ప్రభు వారి సంఘాన్ని తీసుకొని ఈ భూమి మీదకి ల్యాండ్ అయిన వెంటనే ఫస్ట్ చేసే యుద్ధము హర్ మెగిద్దోన్. నేను చాలాసార్లు ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు చూశాను. అక్కడ హర్ మెగిద్దోన్ యుద్ధం అనే ప్లేస్ ఒక వ్యాలీ, అది ఒక లోయ. మెగిద్దో అని బోర్డు పెట్టాడు అక్కడ. హర్ మెగిద్దోన్ ఉన్నది అక్కడ. Megiddo that is the valley, లోయ. అక్కడ సౌలు గారు దావీదు గారు చాలా యుద్ధాలు చేశారు. అది ఇప్పుడు రెడీ అవుతుంది. అయితే ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఆపి మధ్య మధ్యలో కొన్ని రాకడ పరంపర గుర్తులు మెసేజ్ చెప్తుంటా. సంఘాన్ని బలపరిచే నూటికి డెబ్బై శాతం చెప్తా, ముప్పై శాతం రాకడ అప్పుడప్పుడు మధ్యలో ఖచ్చితంగా టచ్ చేస్తా. ఎందుకంటే సంఘాల్లో ఇప్పుడు చెప్పట్లా, వాళ్ళు చెప్పలేకపోతున్నారు ఎందుకో. వేరే వాళ్ళ సంగతికి మనకు అనవసరం. ప్రభు నాకు చెప్పాడు, సంఘాలనే బలపరిచే మెసేజ్ చెప్తాను కాబట్టి సంఘాల వాళ్ళు నన్ను ఫుల్గా పిలిపించి వాడుకుంటారు. ఇన్ the same time రెండో రాకడ కూడా ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే రాకడకి సంఘం సిద్ధపడాలి. ఈ చెప్పకపోతే సంఘం చచ్చిపోయిన స్థితిలో ఉండి ఏదో నామకార్థ భక్తులు క్యాజువల్గా అట్లా ఉండిపోయి రాకడికి భయభక్తులు లేకుండా సిద్ధపడరు.
అందుకు ఈ వర్తమానం చెప్పటం. అయితే ఇండియా రష్యా పక్షంగానే ఉంటుంది. ఈ టైంలో వచ్చి నరేంద్ర మోడీ పుతిన్ కలవటం ఏంటి? అండ్ పుతిన్ ఒక అతడికి రక్తం తాగటం ఇష్టం, ముందు మా రక్తంతో స్టార్ట్ చేశాడు, నాటో దేశాల రక్తం తాగబోతున్నాడు ఇట్లా చెప్పిన సందర్భాల్లో ఇప్పుడు రావటం ఏంటి నరేంద్ర మోడీ అని చెప్పేసి నిన్న మొన్న వెళ్ళి నరేంద్ర మోడీ గారు కలిశారు కదా, ఇది ప్రపంచ న్యూస్ అయిపోయింది. కాబట్టి ప్రపంచ న్యూస్ పక్కన పెట్టండి, న్యూస్ కాదు ఎవరికి తెలియదు, సేవకులకే తెలుసుద్ది, బైబిలే చెప్తుంది. ఖచ్చితంగా గోగు మాగోగు రష్యా, రష్యా క్యాపిటల్ పేరు మాస్కో, చాలాసార్లు చెప్పాం మనం. మాగోగు రష్యా క్యాపిటల్ పేరు మాస్కో, అదే Magog. Friendship India and Russia. ఖచ్చితంగా ప్రపంచంలో ఎనీ టైంలో నాలుగు సామ్రాజ్యాలు లెగుస్తే కూటములు, ఆ నాలుగు కూటముల్లో రష్యా కూటమితో ఖచ్చితంగా మన ఇండియా ఉండబోతుంది. అదే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయాలు తర్వాత చదువుకోండి మీరు. చాలాసార్లు గతంలో కూడా నేను చెప్పా, ఇదే గోగు మాగోగు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయాలు అదే చెప్తుంది. తర్వాత రేపు ఒక భయంకరమైనటువంటి భారీగా యుద్ధం ముట్టుకోబోతుందని bible గ్రంథ ప్రవచనం మలాకీ నాలుగు ఒకటి అని చెప్తుందంటే, నియమింపబడిన దినము వచ్చుచున్నది, అది కొలిమి కాలునట్లు కాలును అన్నాడు అక్కడ. అదే రేపు రాబోతున్న థర్డ్ వరల్డ్ వార్. కాబట్టి మన భారత ప్రధాని, ఈ ప్రధాని కాదు గత ప్రధానులు కూడాను, ఇప్పుడు ప్రజెంట్ గత ప్రధానులు మామూలు టైంలో వెళ్ళారు, ఇప్పుడు ప్రధానమంత్రి యుద్ధం జరుగుతున్న టైంలో వెళ్ళి నరేంద్ర మోడీ గారు రష్యా వెళ్ళి పుతిన్ కలవటం, కౌగులించుకోవటం, Russia top medal Putin Modi మెళ్ళ వేయటం, ఈ టైంలో ఎందుకు వచ్చాడు అసలు నరేంద్ర మోడీ అని జెలెన్స్కీ మాట్లాడటం, ఈ న్యూస్ నాటో దేశాలకు వెళ్ళటం, అమెరికా ఈ న్యూస్ని టేకప్ చేయటం అండ్ యూకే టేకప్ చేయటం, ఇవన్నీ కూడాను న్యూస్ కాదు ఇవి. ప్రపంచ భవిష్యత్తు పరిణామాలు ఎలా వన్ బై వన్ వస్తున్నాయో, ఎవరు ఎవరితో స్నేహం చేస్తున్నారో, ఎవరు వెనకాల ఎవరి వెనకాల వెళుతున్నారో, ఎవరు ఎవరు పక్షంగా ఎవరు వెనకాల ఉంటున్నారో, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదే టైంలో నరేంద్ర మోడీ గారు మొన్న ఈ వారంలో నిన్నగాక మొన్న వెళ్ళినప్పుడు యుద్ధం ఆపటం మంచిది, శాంతియుతంగా ఉండటం మంచిదని చెప్పేసి జస్ట్ ఒక మాట వ్లాదిమిర్ పుతిన్తో అనొచ్చాడు. ఈయన అంటం కాదు, ఈయన మాట లెక్క చేయడు, ప్రపంచంలో ఎవడి మాట లెక్క చేయదు రష్యా అండ్ పుతిన్. కాబట్టి ఇది bible ప్రవచనాల పరంపర వన్ బై వన్ వస్తూ ఉండాలి. ఎవరు ఎవరితో ఫ్రెండ్షిప్, ఎవరు ఎటుపక్షంగా వెళ్తున్నారు, ఎవరు ఏ మాటలు మాట్లాడుతున్నారు, ప్రపంచ ఎండింగ్ మాటలే. హర్మెగిద్దోను యుద్ధానికి, గోగు మాగోగు యుద్ధానికి ప్రపంచం రెడీ అవుతుంది. నా లెక్క ప్రకారం already third world war already began. ఎట్టు పరిణామాలు వస్తాయో చూద్దాం. పరిణామాలు ఎలా వస్తాయో మనం కంట కనిపెడుతూ మనం సంఘంలో బలపడే వర్తమానాలతో పాటు రెండవ రాకడ కూడా ఖచ్చితంగా తెలుసుకుంటూ గమనిస్తూ ఉందాం. మరొక అమూల్యమైన సందేశంతో మళ్ళీ కలుస్తాను. Praise Lord.